నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అరబ్ వారసత్వ జాబితాలో కువైట్ టవర్లు చేరాయి. వివరాల్లోకి వెళితే, Arab Architectural Urban Heritage Observatory అధికారికంగా కువైట్ టవర్లను ఆధునిక ఆర్కిటెక్చర్ వర్గం కింద అరబ్ వారసత్వ జాబితాలో చేర్చింది. బీరూట్లో నిర్వహించిన అబ్జర్వేటరీ తొమ్మిదవ ప్రాంతీయ ఫోరం సందర్భంగా ఈ మేరకు ప్రకటించారు. National Council for Culture, Arts and Letters నుంచి ఇంజనీర్ మహ్మూద్ ఆల్ రబియా గారు మాట్లాడుతూ, కువైట్ టవర్లను దేశ సాంస్కృతిక ఆస్తిగా నామినేట్ చేసిన విషయాన్ని గుర్తించారు. అనేక పురాతన పురావస్తు వారసత్వ నిర్మాణాలతో పాటు ఆమోదించబడిన రెండు ఆధునిక నిర్మాణాల ఎంట్రీలలో టవర్లు ఒకటి అని చెప్పేసి తెలపడం జరిగింది. కువైట్ టవర్లను క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత ఎంపిక చేసినట్లు కమిటీ అధిపతి ఇంజనీర్ మహ్మూద్ అబుసాది గారు తెలిపారు. Arab Architectural Urban Heritage Observatory Arab League Education, Cultural and Scientific Organization కింద ఇది పనిచేస్తూ ఉందని చెప్పేసి, అరబ్ ప్రపంచవ్యాప్తంగా చారిత్రాత్మక నిర్మాణ విలువలు కలిగిన ప్రదేశాలను వారసత్వ జాబితాలో చేర్చడానికి ఇవాల్యుయేట్ చేస్తుందన్నారు. లెబనీస్ సాంస్కృతిక మంత్రి గస్సన్ సాలెహ్ ఆధ్వర్యంలో UNESCO director general doctor Mohammed Aoud Amar సమక్షంలో ఈ ఫోరం నిర్వహించడం జరిగింది. కువైట్ టవర్లు మనం చూసుకుంటే ప్రస్తుతం అరబ్ దేశాలకు సంబంధించి అరబ్ వారసత్వ జాబితాలో చేర్చడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.